Hi friends, good morning. Welcome back to our channel MK study info. మనము డైలీ శిశు వికాసం పెడగాజీ నుంచి ప్రీవియస్ ఇయర్ బిట్స్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. సో ఈరోజు మరొక పేపర్ నుంచి అయితే బిట్స్ చూద్దాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇవి TET previous year bits friends, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే ఉన్నాయి ఇందులో. Question number 1, differential aptitude test అందలి సహజ సామర్థ్య పరీక్షల సంఖ్య. Answer is option 2, 8. Question number 2, Guilford ప్రకారము సృజనాత్మక వ్యక్తుల లక్షణాలకు చెందనిది. ఆన్సర్ is option 2, అనమ్యత. Question number 3, Kohlberg ప్రకారము వ్యక్తి నైతిక వికాసంలో చివరి దశ. ఆన్సర్ is option 1, వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ. క్వశ్చన్ నెంబర్ 4, వ్యక్తి తనలోని లోపాలను ఇతరులకు ఆపాదించడం అనేది ఈ రక్షక తంత్రము. ఆన్సర్ is option 3, ప్రక్షేపణము. Question number 5, వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణభూతమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలను పియాజే ఇలా పిలిచారు. Answer is option 3, schemata. Question number 6, ముఠా దశ అని పిలువబడే దశ. ఆన్సర్ is option 4, ఉత్తర బాల్య దశ. క్వశ్చన్ నెంబర్ 7, తన కొత్త బట్టలు పాడవుతాయనే భయం వల్ల పరుగు పందెంలో పాల్గొనకూడదనుకున్న పిల్లవాడు పాల్గొన్న ప్రతి వారికి బహుమతి ప్రకటించడం వల్ల పందెం పట్ల ఆకర్షితమవ్వడంలో ఉన్న సంఘర్షణ. ఆన్సర్ is option 1, ఉపగమ పరిహార సంఘర్షణ. క్వశ్చన్ నెంబర్ 8, చిన్నపిల్లల ప్రవర్తన ఉపసంహరణ, పరాధీనత, భయం, ఈర్ష్య వంటి ప్రవర్తనలు ఈ గృహ వాతావరణం గల పిల్లల్లో ఉంటాయి. ఆన్సర్ is option 4, అతి సంరక్షణ, అతి గారాబం. క్వశ్చన్ నెంబర్ 9, క్రింది వానిలో ఒకటి ప్రక్షేపక పరీక్ష. ఆన్సర్ is option 4, ఇతివృత్తి గ్రాహ్యక పరీక్ష. క్వశ్చన్ నెంబర్ 10, సర్దుబాటు గల వ్యక్తి యొక్క లక్షణము. ఆన్సర్ is option 3, మంచి మానసిక ఆరోగ్యము. క్వశ్చన్ నెంబర్ 11, గోల్మన్ ప్రకారము ఇతరులను అర్థం చేసుకోవడం అనే నైపుణ్య ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని కింది విశేషానికి చెందును. ఆన్సర్ is option 1, సాంఘిక పరిచయము. క్వశ్చన్ నెంబర్ 12, ఒక ప్రయోగశాలలో కారణం పాత్రను పోషించే చరము. ఆన్సర్ is option 2, స్వతంత్ర చరము. క్వశ్చన్ నెంబర్ 13, సరికాని జతను గుర్తించండి.
ఆన్సర్ is option 3 అంతర్దృష్టి అభ్యసనం పావ్లోవ్ అనేది సరికాదు ఫ్రెండ్స్. పరిశీలన అభ్యాసనం బందూరా, బోధనా సిద్ధాంతము బ్రూనర్, యత్నదోష సిద్ధాంతము థార్న్డైక్. క్వశ్చన్ నెంబర్ 14, గెస్టాల్ట్ వాదం నుండి ఆవిర్భవించిన సిద్ధాంతము. ఆన్సర్ is option 4 అంతర్దృష్టి అభ్యసనము. క్వశ్చన్ నెంబర్ 15, సిద్ధాంతాలు సూత్రాలు క్రింది భావన రకానికి చెందును. ఆన్సర్ is option 3 సంబంధిత భావన. క్వశ్చన్ నెంబర్ 16, పూర్తిగా నేర్చుకున్న లేదా చేసిన పనుల కంటే మధ్యలో వదిలివేసిన విషయాలు లేదా పనులు బాగా జ్ఞాపకం ఉండడాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ is option 2 Zeigarnik ప్రభావము. క్వశ్చన్ నెంబర్ 17, డ్రిల్ మరియు ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యసన నియమము. ఆన్సర్ is option 2 అభ్యాస నియమము. క్వశ్చన్ నెంబర్ 18, ఏ విధమైన ఆధారం లేకుండా తొలుత నేర్చుకున్న అంశాన్ని గుర్తుకు తెచ్చుకునే స్మృతి ప్రక్రియ రకము. ఆన్సర్ is option 2 పునఃస్మరణ. Question number 19, క్రొత్తగా నేర్చుకున్న అంశాలు గతంలో నేర్చుకున్న విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ is option 3 తిరోగమన అవరోధము. క్వశ్చన్ నెంబర్ 20, ఒక కృత్యాన్ని నిర్వహిస్తూ విద్యార్థి బోర్ ఫీల్ అయితే అది క్రింది దానికి చిహ్నము. ఆన్సర్ is option 3 కృత్యము యాంత్రికంగా తయారైంది. ఇది ఏ పబ్లికేషన్ అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి JM publications test series previous year bits ఇది. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 21, ఒక పరిస్థితిలో నేర్చుకున్న విషయము వేరొక పరిస్థితిలోని అభ్యసనాన్ని అవరోధపరిస్తే లేక తగ్గిస్తే దాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ is option 2 ప్రతికూల అభ్యసన బదలాయింపు. క్వశ్చన్ నెంబర్ 22, వైగోట్స్కి భాషా వికాసంలో 3 సంవత్సరాల వయసులో కనబడేది ఏంటిది? ఆన్సర్ is option 1 private ప్రసంగము. క్వశ్చన్ నెంబర్ 23, సరైన ప్రవచనాన్ని ఎంపిక చేయండి. ఆన్సర్ is option 1 శ్రేష్ఠ గ్రహణ మంత్రణము మిశ్రమ పద్ధతి. క్వశ్చన్ నెంబర్ 24, పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది? ఆన్సర్ is option 4 పాఠశాల యాజమాన్య కమిటీ. క్వశ్చన్ నెంబర్ 25, ప్రాథమిక స్థాయిలో ఇంటి పని గూర్చి జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 2005 మార్గనిర్దేశము. ఆన్సర్ is option 2 3వ తరగతి నుండి వారానికి 2 గంటల ఇంటి పని.
క్వశ్చన్ నెంబర్ 26, లేఖన సంబంధ వైకల్యము. Answer is option 3 dysgraphia. Question number 27, నిర్మాణాత్మక మూల్యాంకనంలో రాత అంశాలకు ఇవ్వాల్సిన భారత్వము. ఆన్సర్ is option 4 మార్కులు. క్వశ్చన్ నెంబర్ 28, క్రింది అభ్యసన వనరు ఉపాధ్యాయులకు పరిమితము. ఆన్సర్ is option 4 వృత్యంతర శిక్షణలు. క్వశ్చన్ నెంబర్ 29, బోధన ఫలవంతం కావడానికి ఉపాధ్యాయుడు అనుసరించవలసినది. ఆన్సర్ is option 4 విద్యార్థుల భిన్న అవసరాలను గుర్తిస్తూ బోధనా ప్రణాళికలను రూపొందించి అమలు చేయడము. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 30, పాఠశాలకు నిర్దేశించబడిన నియమాలు, ప్రామాణికాలు పొందుపరచబడిన విద్యా హక్కు చట్టం 2009లోని భాగము. ఆన్సర్ is option 4 schedule. మరొక పేపర్ నుంచి బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 1, వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు. Answer is option 1 Anderson. Question number 2, తప్పుగా జత చేయబడిన జత. Answer is option 3 Freeman Edward కుటుంబం. కరెక్ట్ అయినవి డగ్డేల్ డ్యూక్ కుటుంబం, గోడార్డ్ మార్టిన్ కల్లికాక్ కుటుంబం, అలాగే పియర్సన్ వచ్చేసి డార్విన్ కుటుంబం. క్వశ్చన్ నెంబర్ 3, భాషా వికాసంలో మొదటి దశ. ఆన్సర్ is option 3 ప్రాక్ భాషా దశ. క్వశ్చన్ నెంబర్ 4, రమేష్ తన ఉపాధ్యాయుడు తరగతిలో మేక గురించి చెప్పిన వర్ణన విని తర్వాత దారిలో కనబడిన నల్ల కుక్కను కూడా మేక అనుకున్నాడు. దీనికి కారణము? ఆన్సర్ is option 1 సాంశీకరణ. Question number 5, Kohlberg నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి అనేవి దీనికి సంబంధించినవి. ఆన్సర్ is option 4 ఉత్తర సాంప్రదాయ స్థాయి 6వ దశ. క్వశ్చన్ నెంబర్ 6, ఎరిక్సన్ ప్రకారము క్రీడా దశలో పిల్లలు ఎదుర్కొనే మరో సాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆన్సర్ is option 4 చొరవ, తప్పు చేశానన్న భావన. Next question, question number 7, Raven standard progressive matrices అనేది. ఆన్సర్ is option 2 సామూహిక ప్రజ్ఞా పరీక్ష. Question number 8, differential aptitude test బ్యాటరీని రూపొందించిన వారు. Answer is option 2 George K Binet. Question number 9, క్రింది గ్రంథులలో మిశ్రమ గ్రంథి. ఆన్సర్ is option 2 క్లోమము.
క్వశ్చన్ నెంబర్ 10, రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు కూడా తినాలని లేదు. రవి యొక్క సంఘర్షణ. ఆన్సర్ is option 2, పరిహార పరిహార. క్వశ్చన్ నెంబర్ 11, 10 సంవత్సరాల వయసు గల కుమార్ మానసిక వయస్సు 7 సంవత్సరాలు అయితే అతని ప్రజ్ఞాలబ్ధి. Answer is option 1, 70. Question number 12, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావాన్ని అధ్యయనం చేశాడు. ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది? ఆన్సర్ is option 2, పరతంత్ర చరము. క్వశ్చన్ నెంబర్ 13, చార్లెస్ జడ్ ప్రతిపాదించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతము. ఆన్సర్ is option 2, సామాన్యీకరణ సిద్ధాంతము. క్వశ్చన్ నెంబర్ 14, పరీక్షలకు తయారవుతూ లక్ష్మి మొదట ఫ్రెంచ్, తర్వాత జర్మన్ నేర్చుకుంది. జర్మన్ పరీక్ష రాస్తుంటే ఆమెకు ఫ్రెంచ్ గుర్తుకు వస్తుంది కానీ జర్మన్ గుర్తుకు రావడం లేదు. దీనికి గల కారణము? పురోగమన అవరోధము. Next question, question number 15, Razak ఒక అర్ధరహిత పదాల జాబితాను 18 ప్రయత్నాల్లో చదివి నేర్చుకున్నాడు. ఒక నెల తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమనగా ఈసారి అతను 9 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగిన అతని యొక్క పొదుపు గణన. Answer is option 3, 50%. Question number 16, క్రింది వానిలో గౌణ అవసరము. ఆన్సర్ is option 4, రక్షణ. క్వశ్చన్ నెంబర్ 17, ఈ క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందినది? సంశ్లేషణ. ఆన్సర్ is option 1, సంశ్లేషణ. క్వశ్చన్ నెంబర్ 18, వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో ప్రైవేట్ ప్రసంగం కనబడే వయస్సు. ఆన్సర్ is option 1, 3 సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ 19, పావులోవ్ ప్రయోగంలో ఆహారం అనేది నిర్నిబంధిత ఉద్దీపన. ఆన్సర్ is option 2, నిర్నిబంధిత ఉద్దీపన. క్వశ్చన్ నెంబర్ 20, కార్యసాధక నిబంధనను ఇలా కూడా పిలుస్తారు. ఆన్సర్ is option 4, పరికరాత్మక నిబంధన. క్వశ్చన్ నెంబర్ 21, గెస్టాల్ట్ అనే పదానికి అర్థము. ఆన్సర్ is option 4, సమగ్రాకృతి. Question number 22, ఈ క్రింది వానిలో బందూరా ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలోని 4 అంశాలలో లేనిది. ఆన్సర్ is option 4, విరమణము. Question number 23, RTE చట్టం 2009 ప్రకారము ఒక విద్యా సంవత్సరంలో 6 నుండి 8వ తరగతి వరకు నిర్దేశించిన బోధనా గంటల సంఖ్య.
ఆన్సర్ is option 3, 1000 గంటలు. క్వశ్చన్ నెంబర్ 24, శ్రేష్ఠ గ్రహణ కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టిన వారు? Answer is option 1, FC Thorne. Question number 25, నిర్దేశిత నాయకత్వంలో? ఆన్సర్ is option 2, నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు. క్వశ్చన్ నెంబర్ 26, అలెక్సియా అనేది? అలెక్సియా అనేది ఆన్సర్ is option 2, పఠన సంబంధ వైకల్యం. క్వశ్చన్ నెంబర్ 27, సహచర్య సహకార అభ్యసనాలు రెండు. ఆన్సర్ is option 2, విద్యార్థి కేంద్రీకృతమైనవి. క్వశ్చన్ నెంబర్ 28, బ్రూనర్ ప్రతిపాదించిన సిద్ధాంతము? ఆన్సర్ is option 2, బోధన శిక్షణ సిద్ధాంతము. క్వశ్చన్ నెంబర్ 29, NCF 2005లో సంస్థాగత సంస్కరణలు ఈ అధ్యాయంలో కల్పించబడ్డాయి, చర్చించబడ్డాయి. ఏ అధ్యాయము? ఆన్సర్ is option 4, ఐదవ అధ్యాయము. క్వశ్చన్ నెంబర్ 30, క్రింది వాటిలో ప్రక్షేపిత ఉపకరణం కానిది? ఆన్సర్ is option 3, microscope అనేది ప్రక్షేపిత ఉపకరణం కాదు. చలనచిత్రాలు, స్లైడ్లు, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేవి ప్రక్షేపిత ఉపకరణాలు. సో ఫ్రెండ్స్, ఇవైతే ఈరోజు బిట్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ అయితే చూద్దాము. Thank you for watching my video. Have a nice day. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.